తాడేపల్లి ప్యాలెస్ నుంచి ఫోన్లు వస్తున్నాయంటేనే ఉలిక్కి పడుతున్నారట వైసీపీ ఎమ్మెల్యేలు. మొన్నటిదాకా సమస్యలు చెప్పుకుందామంటే కనీసం అపాయింట్మెంట్ ఇవ్వని జగన్ టికెట్ల విషయంలో మాత్రం తన దగ్గరికి పిలిపించుకొని మరీ నో అనేస్తున్నారట. ఇప్పటికే 11 నియోజకవర్గాల్లో ఇన్ఛార్జీలను మార్చేశారు జగన్. ప్రకాశం జిల్లాలో ముగ్గురు ఎమ్మెల్యేలకు నో టికెట్ అని చెప్పేశారనే వార్తలు వచ్చాయి. ప్రస్తుతం ఈస్ట్ గోదావరి వంతొచ్చింది. తూర్పు గోదావరి జిల్లాలో ముగ్గురు సిట్టింగ్ ఎమ్మెల్యేల సీట్లు ఊస్టింగ్ అయ్యాయనే గుసగుసలు వినిపిస్తున్నాయి. ప్రత్తిపాడు, జగ్గంపేట, పిఠాపురం ఎమ్మెల్యేలు పర్వత పూర్ణచందర్రావు, జ్యోతుల చంటిబాబు, పెండెం దొరబాబులకు జగన్ షాక్ ఇచ్చారు. ఆ ముగ్గురిని అమరావతికి పిలిపించుకుని పార్టీ పరిశీలకుడు మిథున్ రెడ్డి తీరిగ్గా షాకిచ్చారు. వీరి స్థానాల్లో ఎవరికి టికెట్ ఇస్తామనేది కూడా చెప్పి వారికి సహకరించాలని ఆదేశాలు జారీ చేశారట. అయితే ఉన్నపళంగా పిలిపించి తీరిగ్గా టికెట్ లేదని చెప్పడం ఆ ముగ్గురు తీవ్ర ఆగ్రహానికి గురయ్యారట. టికెట్ సంగతి జగన్ వద్దే తేల్చుకుంటామని మిథున్ రెడ్డికి తెగేసి చెప్పి వెళ్లిపోయారట. అధిష్టానం సీటును నిరాకరించడంతో జగ్గంపేట ఎమ్మెల్యే చంటిబాబు తన అనుచరులతో భేటీ అయ్యారు. మరోవైపు జగ్గంపేట సీటు తనకే ఇస్తున్నారని మాజీ మంత్రి తోట నరసింహం ప్రకటించుకోవడంతో స్థానిక రాజకీయాలు వేడెక్కుతున్నాయి. టికెట్ దక్కని పక్షంలో ఆ ముగ్గురు పార్టీపై తిరుగుబాటు చేసే సూచనలు కనిపిస్తున్నాయి. ఉమ్మడి చిత్తూరు జిల్లా వైసీపీలోనూ సీట్ల వేడి రాజుకుంది. ఎవరికి టికెట్లు ఉంటాయో ఎవరికి ఊడతాయోనన్న టెన్షన్లో అభ్యర్థులున్నారు. ఇప్పటివరకు అందిన సమాచారం మేరకు 5 ఎమ్మెల్యేల సీట్లకు జగన్ ఎసరు పెడుతున్నట్లు తెలుస్తోంది. నగరి విషయం కొలికి వచ్చిందని, రోజాకు టికెట్ లేదని అంటున్నారు. మరో 4 చోట్ల కొత్తవారికి అవకాశం ఇస్తారనే టాక్ వినిపిస్తోంది. ఇంకా మార్పులు జరగవచ్చని చెబుతున్నారు. ఒకరిద్దరికి మాత్రం నియోజకవర్గ మార్పు జరిగే అవకాశం ఉన్నట్లు చెబుతున్నారు. మొత్తంగా వైసీపీలో భారీగా అభ్యర్థుల మార్పు ఉంటుందన్న ఊహాగానాలతో రెబల్స్ తిరుగుబాటు చేసే అవకాశం కనిపిస్తోంది. అదే జరిగితే మొదటికే మోసం వస్తుందనే ఆందోళనలో అధిష్టానం కనిపిస్తోంది. టికెట్ రాని నేతలంతా పక్క పార్టీల వైపు చూసే పరిస్థితి చేయిదాటిపోతుందని భయపడుతున్నారట జగన్.